అరాచక శక్తి ఆదినారాయణ యాదవ్ అని ఈనాడు సిరీస్లో రావడం జరిగింది దాంట్లో భాగంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్న నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది కరెక్టు మిగతా పేపర్లో వచ్చింది కరెక్ట్ కాదు అని చెప్పి ఇక్కడ వచ్చింది పేదలకి ఇళ్ళ పట్టాల కోసం వచ్చి అక్కడ ఈ ఈనాడులో రాసిన రాతను మాట్లాడడం అనేది మీకు అక్కడే తెలిసిపోయింది వీళ్ళు ఎందుకు వచ్చారు ఈనాడు పేపర్లో అదే రోజు ఎందుకు వచ్చింది వీళ్ళు ఎందుకు మాట్లాడారనేది కూడా మీకు కూడా ఈ పాటికి అర్థమైండల్లా దాంట్లో భాగంగా ఈరోజు గుడ్డంపల్లి తాండాకు వచ్చి నా మీద ఏదైతే అడవి భవనపల్లి తాండాకి రావడం జరిగింది అడిభావనపల్లి తాండాలో గిరిజనతో వాళ్ళు మాట్లాడడం ఎట్లా ఉందంటే నాకు ముదిగుబ మండంలో ఏ గిరిజన తాండాకు వెళ్ళినా గిరిజనులు బంధువుల్లా నాకు మామ బావాని పిలుచుకుంటాం మేము గిరిజనులంటే నాకెంతో గౌరవము నేను ఇది ముందు వరలోనే చెప్పా క్లియర్గా నా మీద ఒక దురుద్దేశపూర్వకంగా ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ఉమ్మడి జిల్లాలో రాజకీయంగా ఒక ఎదుగుతుంటే ఓర్చలేక అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకులు కొంతమంది నా మీద దాడి చేపించడము ఇంకా అది కాకోకుండా ఈ పి పెనుగొండ కియా దగ్గర అదే ఏదైతే ఈ సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ గారు కియా దగ్గర ఈ ల్యాండు నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల పది సర్వే నెంబర్లు దాదాపు ఎకరాల భూమి చేసుకోవడం జరిగింది దీని విలువ పది కోట్లకు పైన అదే ఉద్దేశంతోనే ఒక పేక్ అగ్రిమెంటు క్రియేట్ చేసి ఈ పేక్ అగ్రిమెంట్లో వేమయ్య యాదవ్ విట్నెస్ ఆయన మీద ఎఫ్ఐఆర్ ఎవిడెన్స్లో ఎవిడెన్స్ విట్నెస్ ఎఫ్ఐఆర్ కావడం జరిగింది ఏదైతే ఈ పల్లె రఘునాథ్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నిఖిల్నాథ్ రెడ్డి శ్రీనాథ్ రెడ్డిలతో అందరితో కలిసి ఈ భూమి కాజేయాలని దురుద్దేశంగా ఈయనకు దానికి బదులు కాను ఈ పదకరాలు ఆయన పేరుతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది దీని విలువ దాదాపు పది నుంచి పదకొండు కోట్ల విలువ దాంట్లో భాగంగా ఈ కేసు విచారణ జరుగుతుంది కోర్టులో కూడా ఉంది ఇది ఎక్కడ ఈ కేసు మోస్తే జైలు ఖచ్చితంగా పోవాల్సిందే దీన్ని వదిలేదే లేదు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా మీద ఎన్ని అటాకులు జరిగినా నేనైతే వదిలేదే లేదు నా భార్య పేరుతో ఉన్న భూమిని కాజేయాలని చూశారు ఆ రోజే చెప్పా ఈ ఎవిడెన్స్ డాక్యుమెంట్లో మీరంతా ఇరుక్కున్నారు నేను వదలనని చెప్పి అక్కడెక్కడ వీళ్ళకి అవకాశం లేక నేను గిరిజన భూములు లాక్కుండానని చెప్పి ఒక అసత్య ఆరోపణలు చేసి నా మీద మీడియాలోను నా మీద ఒక అభియోగాలు తీసుకొచ్చి ఆ కేసులన్నీ తప్పదోవ పట్టించి నన్ను డిమ్రోలో చేసి మానసికంగా ఇబ్బంది పెట్టి జరగాలని ఈరోజు ఏపీ బల్లి తాండాకు రావడం జరిగింది ఏపీ బలితాండాలో నేను ఒకటే చెప్తున్నా ఏదైతే మా అమ్మ పేరుతో మా అత్త పేరుతో వాళ్ళు రాశారో ఈ భూములు ఉన్నాయో ఈ రోజు కాదవి ఏళ్ళ కిందట ఆ రోజు మేము ఇది స్థితిలో లేము ఏళ్ళ కిందట భూ పంపిణీలో అందరికి ఇచ్చినట్లే మాకు కూడా ఇవ్వడం జరిగింది మీరు వెళ్ళండి మీడియా వాళ్ళు ఆ భూమిలోకి వెళ్ళండి ఊర్లో కూర్చొని మాట్లాడేది కాదు వాళ్లకు వాళ్ళు మీరు పిలుచుకొనివ్వండి మీడియా వాళ్ళు అక్కడికి ల్యాండ్లోకి వెళ్ళండి సాగులో ఉన్నారా ఏ పంట పెట్టినారు ఎక్కడ ఉంది ఆ భూమి ఊర్లో కూర్చొని అభియోగాలు చేయద్దండి గిరిజనులకు పాపం ఆ మీద వాళ్ళకేదో మాయమాటలు చెప్పి కొంతమంది నాకు పొలిటికల్ ట్రెవెలర్స్ అంతా తోడయ్యి అక్కడికి వెళ్ళి మాయ మాటలు చెప్పి అంతనా పొంతన లేని సమాధానాలు చెప్పిస్తున్నారు వాళ్ళతో నేను నిజంగా ఏదైతే ఉన్నానో మా ముదిగుబ మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు నా మీద అభియోగం వస్తే నేను ఆ రోజు కూడా ఇదే మాట చెప్పా మీరు వెళ్ళండి సాగులో ఉన్నారా ఎంఆర్ఓను పంపిస్తా విఆర్ఓను పంపిస్తా నన్ను పిలిచాను నేనే వస్తా ఎందుకంటే మా అమ్మగారి రామరెడ్డిపల్లి మా అత్తగారి దొరిగిళ్ళు ఆ రామరెడ్డిపల్లి దగ్గరలోనే ఉంటుంది ఏం భూములు ఉండకూడదని అని మాకు ఎక్కడా లేదు వాళ్ళ పేరుతో ఉండకూడదని చెప్పేసి అక్కడ భూములు ఉన్నాయి అందరివి ఉన్నాయి నా మీద ఊరికే రెండు వందల యాభై మూడు వందలు నూట డెబ్బై ఎకరాలు డెబ్బై ఎకరాలు ఎట్లా బుద్ధి పుడితే ఎట్లా మాట్లాడుతున్నారు సరే రామకృష్ణ గారు వచ్చినారు నా మీద నిరూపించండి బినామీ పేరు మీద నిరూపించండి మీరే పంచుదురు మీకే మంచి పేరు వస్తుంది వెళ్ళండి భూముల దగ్గరికి ఒక మోసపూరితమైన వ్యయమయ మాటలు విని సిపిఐ పార్టీ అంటే నిజంగా పేదలకు మంచి చేసే పార్టీ ఇలా చీడ పురుగుల్ని పెట్టుకొని ఈ దొంగల్ని పెట్టుకొని పది కోట్ల భూమి వాళ్లకు తొత్తాయి పది కోట్ల భూమిని కాజేయాలని ఉద్దేశంతో అగ్రిమెంట్లకు ఎంటర్ నన్ను ఇబ్బంది పెట్టాలని ఈ బలహీన వర్గాలతో అగ్రవర్ణాల బలహీన వర్గాలకు మోసాలు చేసి అగ్రవర్ణాలతో తోడై నువ్వు రామకృష్ణకు అబద్ధాలు చెప్పి ఇక్కడ పీల్చుకొచ్చి ఆయన కూడా నవ్వులు పాటు నవ్వులు పాలు చేయకూడదు ఎందుకంటే సిపిఐ పార్టీ ఒక సిద్ధాంతాలతో కూడిన పార్టీ కొంతమంది ఎగ్జాంపుల్ తీసుకుంటే తెలంగాణలో ఉండే ఇప్పుడు కూడా సిపిఐ నాయకులు సైకిళ్ళలో తిరుగుతున్నారు ఇప్పుడు కూడా తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అట్లాంటిది వేమైకి పది కోట్లు చేసే విలువ చేసే కియా దగ్గర ఈ భూములు కొట్టేయడము తర్వాత కదుర్లో విలాసమెదైన విల్లు జైంట్ దగ్గర విలాసమంతమైన విల్లు కోట్లు చేసే భూములు ఇవన్నీ ఎక్కడొచ్చినాయి రామకృష్ణ అన్న మీకు ఒకటే చెప్తున్నా నేను ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్గా చేయొద్దండి ఎంకరేజ్ చేసి బలహీన వర్గాలు బలు మా మీద ఇట్లాంటి వాళ్ళని ఉచిగొలిపి మా భూములు కాజేయాలని చూసి అది కాకోకుండా నన్ను రాజకీయంగా ఒక బల బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఎదగకూడదా రాజకీయాలలో రాజకీయంగా ఎదుర్కోలేక ఇక్కడికి వచ్చి నా మీద అబండాలు వేసిపోవడము నిజంగా మంచిది కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఏ ఉద్దేశంతో నా భూమి కొట్టేయాలని చూస్తున్నారు మీరు ఈ ఎవిడెన్స్ డాక్టర్కి సమాధానం చెప్పండి ఫస్ట్ అక్కడెక్కడ దొరకక ఇక్కడ రాజకీయంగా నన్ను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే మీరంతా అగ్రవర్ణాలతో తోడై మీరు నా మీద కుట్ర చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి